రాజీనామా చేస్తారానని సవాలు విసురుతున్నా. స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఎంతసేపు మా మీద బజారు రౌడీల కంటే హీనంగా, హంతకుల కంటే దారుణంగా మమ్మల మీద పడి రక్కి రంప రాచి రంపాన పెట్టడమే తప్ప మీరు మాట్లాడితే మాకు మోసేటువంటి పత్రికలున్నాయి, ఛానళ్లున్నాయనని మా మీద రోజు నిందారోపణలు చేసి దాన్ని మేము కడుక్కోవాలా అనేటువంటి ఆరోపణలు చేసినంత మాత్రాన భయపడి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మీ ఆరోపణలకు, మీరు వేసేటువంటి నిందలకు, దారుణాలకు జడిసి పిరికి వాళ్లుగా జీవించటం కంటే న్యాయం కోసమని ఎదురెడ్డి పోరాడి చావటం మేలు అనుకునేటువంటి తాత్విక బలం కలిగినటువంటి వాడు నేను. దేనికైనా సిద్ధం. ఒక చిన్న తప్పు చేయకపోయినా సాంకేతిక పరమైనటువంటి లోపాలు ఉంటే, నిన్న మా నాయకుడు చాలా స్పష్టంగా చెప్పినారు, సాంకేతిక పరమైనటువంటి లోపాలు ఉంటే దాని మీద ఎవరి మీద చర్యలు తీసుకోవచ్చునో వాళ్ళ మీద తీసుకోవాలి. కానీ అవినీతి జరిగింది ఇక్కడ అన్నది నిరూపించమని మళ్ళీ ఏమైనా విచారణ చేసుకోండి మీరు. ఈ విచారణ కాదు, ఎన్ని విచారణలైనా చేసుకోండి, దేనికైనా సిద్ధంగా ఉన్నాం. అంతే కూడా కాకుండా ఈ అధికారులు ఎవరైతే విచారణ చేసినటువంటి అధికారులు విచారణ చేసినటువంటి తీరు వలన ఓ అబద్ధాన్ని చెప్పించటానికి ప్రయత్నం చేయటం మూలంగా ఒక నిజాయితీ పరుడైనటువంటి పోలీసు అధికారి బలైపోయినాడు. విచారణ ఎదుర్కొన్నటువంటి అధికారులందరినీ కూడా విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి వాళ్లను విపరీతంగా ప్రలోభపెట్టి భయపెట్టడం ద్వారా వాళ్ళెవ్వరు కూడా అబద్ధాలు రాసే వాంగ్మూలాలకు సిద్ధపడని కారణంగా ఈ రోజున వాళ్ల మీద వ్యక్తిగతంగా ఏసీబీని పురికొల్పాలా అన్నటువంటి దురాలోచనతో ఈ ప్రభుత్వం ఉన్నది. పోలీసు వ్యవస్థ శాశ్వతం. ఈ రాజకీయ కుతంత్రం అధికారం ఉన్నది కదా అని రాజకీయ నాయకులను మోసేటువంటి ఆలోచన మానుకోమ్మని పెద్ద పోలీసు అధికారులను నేను వినమ్రంగా కోరుకుంటున్నాను. పోలీసు అధికారుల చేతనే కింది స్థాయి పోలీసు అధికారుల కన్నులు పొడిచేటువంటి కార్యక్రమం కొనసాగుతున్నది. ఈ పరకామణి వ్యవహారంలో పాపం వాళ్ళు ఏ తప్పు ఏ నేరము చేయకపోయినా వాళ్ళ మీద ఏసీబీ రైడ్లు చేయించాలా అన్నటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది. జ్యుడిషియల్ ఆర్డర్ని ప్రశ్నించే అధికారం టీటీడీ బోర్డుకి ఏమున్నది? మెగా లోక్ అదాలత్లో పరిష్కారమైనటువంటి దాని మీద ప్రశ్నించేటువంటి అధికారం ఉన్నత న్యాయస్థానానికి మాత్రమే ఉంటుంది. ఆ రవికుమార్ అనే వ్యక్తి ఆస్తులు రాయిచ్చినాడు, టీటీడీ తీసుకున్నది. తీసుకున్నటువంటి ఆస్తులను అది చాలా నేరమని ఈ రోజున మీరు మాట్లాడుతున్నారే, మీరు వచ్చి అధికారంలోకి 1.5 సంవత్సరాలు అయింది కదా, ఎందుకు రవికుమార్కు వాపసు ఇవ్వలేదు? ఇది కూడా ఛాలెంజ్ విసురుతున్నా నేను. అది అవినీతి ఆస్తులైనప్పుడు 1.5 సంవత్సరాలైనా మీరు అధికారంలోకి వచ్చిన తరువాత ఇప్పటికైనా ఆ ఆస్తుల్ని మీరు ఎందుకు వెనక్కి తీసుకోలేదు? వాపసు ఇచ్చేయండి. ఆ పని మీరు చేయలేదే, మా మీద దాడి చేస్తున్నారు, దాని వెనక మేమంతా కూడా ఆస్తులు రాయించుకున్నామనని వాళ్ళని మరి రాయించుకున్నాము అన్నటువంటి వాళ్లను, మా దగ్గర ఆధారాలు ఉన్నాయన్నటువంటి వాళ్లను ఎందుకు పిలవలేదు మీరు? పిలవాలి కదా. అలాగే టీటీడీలో ఒక రూల్ ఉన్నది, డోనర్స్కు సంబంధించిన పూర్వాపరాలను పరిశీలన చేసేటువంటి పద్ధతి టీటీడీలో లేదు. ఎవ్వరు డొనేట్ చేసినా దాన్ని తీసుకునేటువంటి ఆచారం ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఆధారాలు దొరకకపోవటంతో, అంటే నేరం మేము చేశాము అనని, అవినీతి మేము చేశామనని ఆధారాలు దొరకకపోవటంతో ఈ రోజున ఆ ఏసీబీ వాళ్లను పురికొల్పి ఆ కింది స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో పోలీసు అధికారులు, ఈ విచారణ ఎదుర్కొంటున్నటువంటి అధికారుల మీద దాడి చేయాలన్నటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంత దారుణం! పోలీసు వాళ్ళకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మేము రాజకీయులంగా ఉంటాము, పోతాము, మాకు అనుకూలంగా ఉండటం కోసమని మీరు మిమ్మల్ని బలి చేసుకోవద్దు. పరకామణి విషయంలో చిన్న అవినీతి కూడా పై స్థాయి అధికారి నుంచి కింది స్థాయి అధికారి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా చిన్న తప్పు చేయలేదు అన్నది సుస్పష్టం. ఛాలెంజ్, ఒక్కసారి కాదు 100 సార్లు చెప్తున్నాను దీనికి సంబంధించి. కానీ బలవంతంగా వాళ్ళ చేత వాంగ్మూలాలు తీసుకునేటువంటి ప్రయత్నం జరిగింది అన్నది కూడా అంతే నిజం. రాజకీయ నాయకుల్ని సంతృప్తి పరచటానికి ఇలాంటి విచారణల్ని న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలను వాడుకోవటం అన్నది చాలా ఘోరమైనటువంటి తప్పిదమని తెలియజేస్తూ, ఈయన గారి ఆస్తులన్నీ కూడా మేము తీసుకోవటం వెనుక అవినీతి సొమ్ము ఎలా తీసుకుంటారు అని చెప్పినటువంటి మీరు ఒక చిన్న విషయం చెప్తున్నా. మద్యం scam, cyber scam, Amaravati ring road scam, ఇలా దాదాపు 7 కేసులు గత ప్రభుత్వం చంద్రబాబు గారి మీద పెడితే చంద్రబాబు గారు ఆ కేసులన్నింటినీ కూడా కొట్టేసుకున్నాడు. కొట్టేసుకున్నాడంటే విత్డ్రా అయిపోయినాయి కేసులు 2 రోజులుగా. తప్పు చేసినటువంటి మీరు కేసుల్నే విత్డ్రా చేసుకున్నారే, పరిహారంగా చంద్రబాబు గారి, నారా లోకేష్ గారి ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ పరం చేయవలసినటువంటి అవసరం ఉన్నది కదా. రవికుమార్ చేసినట్టే ప్రాయశ్చిత్తంగా చంద్రబాబును కూడా మొత్తం వాళ్ళ ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వానికి రాయవలసినదిగా నేను కోరుకుంటున్నా. మళ్ళీ ముగించే ముందు చెప్తున్నా, ఈ విచారణ ఒక ఫార్స్గా జరిగింది. ఈ విచారణ కింది స్థాయి పోలీసు అధికారుల్ని బెదిరించటానికి జరిగింది. ఈ విచారణ వలన అమాయకుడు, సత్శీలుడు, సజ్జనుడు, నిజాయితీ పరుడైనటువంటి సతీష్ కుమార్ అనేటువంటి మంచి వ్యక్తి బలైపోవటానికి కారణభూతమయ్యింది. ఇంకా నిజాయితీ పరులైనటువంటి అధికారులందరి మీద భయంకరమైన ఒత్తిడి పెంచటానికి, వాళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేయటానికి ఉపయోగపడ్డది. మమ్మల్ని నేరస్తులుగా, దోషులుగా, దొంగలుగా 3 నెలలు చిత్రీకరించటానికి ఉపయోగపడ్డది. న్యాయస్థానం ఏ తీర్పు సద్బుద్ధితో ఒక మంచి ఆశయంతో ఆయన చేశారో, వాస్తవాలను వెలికి తీయటానికి చేశారో దానికి పూర్తి భిన్నంగా జరిగింది అన్న విషయాన్ని మరొక్క మారు స్పష్టీకరిస్తున్నాను.
అంటే ఇప్పటికీ సిఐడి కోర్టుకైతే నివేదిక అందించింది.
ఏంది
అయితే అంతకు ముందుగానే టీడీపీ నేతలు అయితే ఖచ్చితంగా భూమన రేపు ఎల్లుండి అరెస్ట్ అవుతారంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు.
అంటే నేను చెప్పింది అదే కదా, విచారణ తతంగం అంతా కూడా ఈరోజు నన్ను పిలుస్తారు, మీడియా వాళ్ళు నన్ను అడగరు, నేను అడిగినా నేను చెప్పను. అధికారులను అడిగినట్టు ఎక్కడా కనపడలేదు, మీరు అడిగినట్టుగా. మరుసటి రోజు పేపర్లో వస్తుంది, మచ్చుకునాదే. అంటే విచారణ తతంగం ఎలా జరిగింది అనటానికి. సరే, నా మీద ఉన్నటువంటి కసి దో ఇప్పుడు ఇలా నేను చెప్పినటువంటి ప్రశ్నలకు ఒక్కదానికి కూడా ఈరోజు పత్రికా సమావేశం ఇప్పుడు పెట్టా, ఒక్కదానికి కూడా సమాధానం ఇచ్చేటువంటి వ్యక్తి అక్కడ లేనే లేడు. మధ్యాహ్నం నుంచి ఎందుకు, ఇంకొక అరగంట నుంచే మొదలవుతుంది. రే దొంగ దొరికిపోయినావు అని నా మీద మాట్లాడటమే. రేపు ఈనాడు పత్రికలో, ఆంధ్రజ్యోతి పత్రికలో ఎంతైనా రావచ్చు మా మీద కథనం. అందుకే సవాలు విసురుతున్నా. ఇంకా TV5 కథ చెప్పాల్సిన పనేలే. సాక్షాత్తు న్యాయమూర్తుల మీద మాట్లాడుతున్నారు. TV5 మహాఘనత వహించినటువంటి TV5లో అంటే ఈ చంద్రబాబు భజన భక్త టీవీ ఛానల్లో సర్వోన్నత న్యాయస్థానం మీద కూడా మాట్లాడుతున్నారు. అంటే న్యాయస్థానం అంటే లెక్కే లేదు, మేము చెప్పిందే న్యాయం. అసలు ఎందుకు వీళ్ళే అసలు ఈ వర్లరామయ్య, పట్టాభి, భానుప్రకాష్ రెడ్డి, నెక్స్ట్ ఆయన సహస్ర భగదలన అమాత్యుడైనటువంటి అనగాని సత్యప్రసాద్, వీళ్లే పోలీసు అధికారులు అయిపోవచ్చు కదా ఈ విచారణ చేసేంత వరకు. ఈ విచారణ వాళ్ళ ఆధ్వర్యంలో జరిపి మమ్మల్ని అందరినీ లోపలేసేయమని చెప్పండి, సరిపోతుంది.